నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము అయోధ్యాకాండము 65తమ సర్గ, 65వ సర్గ. ప్రాతఃకాలమున వందిజనులు స్తోత్రము చేయుట, రాజు మరణించుట తెలిసి రాణులు జాలి కలుగునట్లు రోదించుట. వివరణ: దశరథుడు ముని శాపవృత్తాంతమును చెప్పి చివరకు దుఃఖమును భరింపజాలక ప్రాణములు విడచినట్లు వెనుకటి సర్గలో చెప్పబడినది. దశరథుడు అంతటి దుఃఖముతో తనకు ఆనాడు వచ్చిన మునిశాపమును గూర్చి చెప్పుచుండగా కౌసల్య సావధానముగా విన్నట్లుగాని చివరకు ఊ కొట్టినట్లు కాని చెప్పలేదు. ఈ విధముగా వాగి వాగి దశరథుడు మంచముపైననే మరణించగా ఆ విషయము కూడా కౌసల్యాసుమిత్రలకు తెలియలేదు. వందిమాగధాదులు వచ్చి దశరథుడు మరణించినట్లు గుర్తించిన పిమ్మట కౌసల్యాసుమిత్రలు కూడా నిద్ర నుండి మేల్కొని విలపించ ప్రారంభించినట్లు ఈ సర్గలో చెప్పబడును. ఇది కొంత అనుచితముగానే కనబడుచున్నది. కాని ప్రాచ్యపాఠములో ఈ సర్గలో ప్రారంభములో రెండు శ్లోకములున్నవి. అవి కూడా చేర్చి చదువుకున్నచో ఉచితముగా ఉండి ఈ అనుచిత్వము తొలగిపోవును. ఆ శ్లోకములు ఇవి: విలప్యాథ తమేవం తు తూష్ణీం భూతం నరాధిపం సుప్త ఇత్యవగమ్యార్తా కౌసల్యానవ్యబోధయత్. దశరథ మహారాజు ఈ విధముగా విలపించిన పిమ్మట మౌనముగా ఉండుట చూచి రామ ప్రవాస దుఃఖితురాలగు కౌసల్య రాజుకు నిద్ర పట్టినది అని తలచి ఆతనిని మేలుకొలుపలేదు. అనుక్త్వైవ చ భర్తారం కించిచ్ఛోకశ్రమాలసా సుష్వాపశయనే భూయః పుత్రశోకార్తమానసా. పుత్రశోకముచే పీడితయైన మనస్సు కల కౌసల్య శోకశ్రమచే అలసియుండెను. అందుచేత ఆమె భర్తతో ఇంక ఏమియూ మాటలాడక మరల శయనముపై శయనించెను. సుమిత్ర కూడా ఇట్లే చేసి ఉండునని మనము ఊహింపవచ్చును. అథ రాత్ర్యాం వ్యతీతాయాం ప్రాతరేవాపరేహని వందినః పర్యుపాతిష్ఠన్ తత్పార్థివ నివేశనం సూతాః పరమ సంస్కారాః మంగళాశ్చోత్తమశ్రుతాః.
గాయకాః స్తుతిశీలాశ్చ నిగదంతః పృథక్ పృథక్. ఇంతలో రాత్రి గడచినది. మరునాడు ప్రాతఃకాలమునందే ఉత్తమమైన సంస్కారము విద్యాగల మంగళవాక్యములను పలుకు సూతులు, స్తోత్ర పాఠకులు, స్తుతిగీతములు పాడు గాయకులు తమ తమ స్తుతి పాఠ వంశావళి ఆది పాఠములు చేయుచూ రాజగృహమును చేరిరి. రాజానం స్తువతాం తేషాముదాత్తాభిహితాశిషాం ప్రాసాదాభోగ విస్తీర్ణ స్తుతి శబ్దో హ్యవర్తత. ఉచ్చమైన స్వరముతో ఆశీస్సులు పలుకుచూ రాజును స్తుతించుచున్న వారి స్తోత్రధ్వని ప్రాసాదము యొక్క విశాల ప్రదేశమునందు వ్యాపించెను. తతస్తుస్తువతాం తేషాం సూతానాం పాణివాదకాః అవదానాన్యుదాహృత్య పాణివాదాన వాదయన్. సూతులు స్తోత్రము చేయు సమయమున పాణివాదకులు దశరథుడు పూర్వము చేసిన కృత్యములు ఉదహరించుచూ చప్పట్లు చరుచుచూ పాడిరి. తేన శబ్దేన విహగాః ప్రతిబుద్ధా వివస్వనుః శాఖాస్థాః పంజరస్థాశ్చ యే రాజకుల గోచరాః. కొమ్మల మీద పంజరాలలోనూ ఉన్న రాజగృహమునకు సంబంధించిన పక్షులన్నీ ఆ శబ్దమునకు మేల్కొని రొదచేయుట ప్రారంభించినవి. వ్యాహృతాః పుణ్యశబ్దాశ్చ వీణానాం చాపి నిస్వనాః ఆశీర్గేయం చ గాథానాం పూరయామాస వేశ్మ తత్. వంది మాగదాధులు ఉచ్చరించిన పుణ్యశబ్దములు, వీణాధ్వనులు, ఆశీర్వాద రూపములైన గాథా ఛందో నిబద్ధ గేయములు ఆ గృహమును నింపివేసినవి. తతః శుచి సమాచారాః పర్యుపస్థాన కోవిదాః స్త్రీవర్షవరభూయిష్ఠా ఉపతస్థుర్యథాపురం. పిమ్మట మంచి ఆచారము కలవారు, రాజసేవయందు నిపుణులు అయిన జనులు పూర్వము వలనే దశరథుని సేవించుటకు వచ్చిరి. వారిలో స్త్రీలును కంచుకులును అధిక సంఖ్యలో ఉండిరి. హరిచందన సంపృక్త ముదకం కాంచనైర్ఘటైః ఆనిన్యుః స్నాన శిక్షాజ్ఞా యథాకాలం యథావిధి. స్నానము చేయుటలో నేర్పుగల పరిచారకులు కాలమునకు అనుగుణముగా నియమానుసారముగా బంగారు ఘటములలో మంచి గంధము కలిపిన ఉదకమును తీసుకుని వచ్చిరి. మంగళాలంభనీయాని ప్రాశనీయానుపస్కరాన్ ఉపనిన్యుస్తథాప్యన్యాః కుమారీ బహుళా స్త్రియః.
ఎక్కువ మంది కన్యకలు ఉన్న స్త్రీలు శరీరమునకు అలదుకొనే మంగళద్రవ్యములను, తినే వస్తువులను, వస్త్రాదులను తీసుకుని వచ్చిరి. సర్వలక్షణ సంపన్నం సర్వం విధివదర్చితం సర్వం సుగుణ లక్ష్మీవత్ తద్బభూవాభిహారికం. దశరథ మహారాజు కొరకై తీసుకొని వచ్చిన ఆ పదార్థములన్నీయూ మంచి లక్షణములు కలవై యథాశాస్త్రముగా అమర్చబడి సుగుణ సంపత్తితో ప్రకాశించుచూ ఉండెను. తత సూర్యోదయం యావత్ సర్వం పరిసముత్సుకం తస్థావనుపసంప్రాప్తం కిం స్విరిత్యుపశంకితం. ఆ పరిజనమంతయు రాజు దగ్గరకు మాత్రము వెళ్ళక ఔత్సుక్యముతో ఏమైనదా అని శంకించుచూ సూర్యోదయము వరకు అట్లే వేచి ఉండెను. అథ యాః కోసలేంద్రస్య శయనం ప్రత్యనంతరాః తాః స్త్రియస్తు సమాగమ్య భర్తారం ప్రత్యబోధయన్. అటు పిమ్మట దశరథ మహారాజు శయనము దగ్గరకు వెళ్ళుటకు అధికారము గల స్త్రీలు ఆతని శయనము దగ్గరకు వెళ్లి మేల్కొలిపిరి. తథా వ్యుచిత వృత్తాస్తా వినయేన నయేన చ నహ్యస్య శయనం స్పృష్ట్వా కించిదప్యుపలేభిరే. వినయముతోనూ నయముతోనూ ఉచిత రీతిని ప్రవర్తించు ఆ స్త్రీలు దశరథుని శయనము స్పృశించి చూచినను ఏమియూ తెలుసుకొనలేకపోయిరి. తా స్త్రియ స్వప్నశీలజ్ఞాశ్చేష్టా సంచలనాదిషు తావే పథుపరీతాశ్చ రాజ్ఞః ప్రాణేషు శంకితాః ప్రతిస్రోతస్తృణాగ్రాణాం సదృశం సంచకాశిరే. ఆ స్త్రీలు చేష్టలను కదలికలను బట్టి నిద్రాస్వభావమును గుర్తింపగలిగిన వారు. అట్టి ఆ స్త్రీలు రాజు ప్రాణముల విషయమున శంకతో వణకిపోవుచూ ప్రవాహమునకు ఎదురుగా నిలచిన తృణముల చివరి భాగముల వలె అయిరి. అథ సందేహమానానాం స్త్రీణాం దృష్ట్వా చ పార్థివం యత్తదాశంకితం పాపం జజ్ఞే తస్య వినిశ్చయః. రాజును చూచిన పిమ్మట అంతవరకును సందేహించుచున్న స్త్రీలు ఏ పాపమును శంకించిరో అది నిశ్చితమాయెను. కౌసల్యా చ సుమిత్రా చ పుత్రశోక పరాజితే ప్రసుప్తేన ప్రబుధ్యేతే యథాకాల సమన్వితే. పుత్రశోకము ఆక్రమింపగా నిద్రపోవుచున్న కౌసల్యా సుమిత్రలు మరణించిన వారు వలె మేల్కొనలేదు. నిష్ప్రభా చ వివర్ణా చ సన్నాశోకేన సన్నతా నవ్యరాజత కౌసల్యా తారేవ తిమిరావృతా. కౌసల్య శోకము చేత కాంతి విహీనురాలై శరీరఛాయ కూడా మారిపోగా కృంగి కృశించి ఉండుటచే చీకటి కప్పిన నక్షత్రము వలె ప్రకాశించలేదు. కౌసల్యానంతరం రాజ్ఞః సుమిత్రా తదనంతరం నస్మ విభ్రాజతే దేవీ శోకాశ్రులులితాననా. రాజు ప్రక్కనే ఉన్న కౌసల్య, ఆమె పక్కనే ఉన్న సుమిత్ర కూడా దుఃఖము వలన కలిగిన కన్నీళ్లచే వ్యాకులమైన ముఖములతో ప్రకాశహీనులుగా ఉండిరి. తే చ దృష్ట్వా తథా సుప్తే శుభే దేవ్యౌ చ తం నృపం సుప్తమేవోద్గత ప్రాణమంతఃపురమమన్యత. ఆ విధముగా నిద్రపోవుచున్న రాణులిద్దరినీ ఆ రాజును చూచి అంతఃపురజనులు రాజు నిద్రలోనే మరణించెను అని తలచిరి. తతః ప్రచుక్రుశుర్దీనాః సస్వరం తావరాంగనాః కరేణవ ఇవారణ్యే స్థాన ప్రచ్యుతయోధపాః. పిమ్మట ఆ స్త్రీలందరునూ అరణ్యములో తమ గుంపునకు నాయకుడైన గజము దూరమైపోయినప్పుడు ఆడ ఏనుగులు ఏడ్చినట్లు బిగ్గరగా సస్వరముగా ఏడ్చిరి. తాసామాక్రందన శబ్దేన సహసోద్గత చేతనే కౌసల్యా చ సుమిత్రా చ త్యక్త నిద్రే బభూవతుః. ఆ స్త్రీల ఆక్రందన ధ్వని చేత హఠాత్తుగా తెలివి వచ్చి కౌసల్యా సుమిత్రలు నిద్ర నుండి మేల్కొనిరి. కౌసల్యా చ సుమిత్రా చ దృష్ట్వా స్పృష్ట్వా చ పార్థివం హానాథేతి పరికృష్య పేతతుర్ధరణీతలే. కౌసల్యా సుమిత్రలు ఆ దశరథ మహారాజును చూచి స్పృశించి హానాథా అని అరచుచూ నేలపై పడిపోయిరి. సా కోసలేంద్ర దుహితా వేష్టమానా మహీతలే నబభ్రాజరజోధ్వస్తా తారేవ గగనాచ్యుతా. నేలపై దొరలుచూ బూడిదచే కప్పబడిన కౌసల్య ఆకాశము నుండి క్రిందికి పడిన నక్షత్రము వలె కాంతి విహీన అయి ఉండెను. నృపే శాంతగుణే జాతే కౌసల్యాం పతితాం భువి అపశ్యంస్తాః స్త్రియః సర్వా హతాం నాగవధూమివా. దశరథుడు మరణించగా నేలపై పడియున్న కౌసల్య ఆ స్త్రీలందరికిని చంపబడి నేలపై పడి ఉన్న ఆడ ఏనుగు వలె కనబడెను.
తతః సర్వా నరేంద్రస్య కైకేయీ ప్రముఖాః స్త్రియః రుదంత్యః శోక సంతప్తా నిపేతుర్గత చేతనాః. కైకేయీ మొదలైన రాజభార్యలందరునూ ఏడ్చుచు దుఃఖము చేత పీడితలై స్పృహ తప్పి నేలపై పడిపోయిరి. తాభిః సబలవాన్నాదః క్రోశంతీభిరనుద్రుతః ఏన స్ఫీతీకృతో భూయస్తద్గృహం సమనాదయత్. ఏడ్చుచున్న ఆ స్త్రీలు అత్యధికమైన ఆ ధ్వనిని అవిచ్ఛిన్నమగునట్లు చేసిరి. ఆ ధ్వనిని గృహము ప్రతిధ్వనిచే ఇంకనూ అధికము చేయగా దానితో గృహమంతయు నిండిపోయెను. తచ్చ సంత్రస్త సంభ్రాంత పర్యుత్సుక జనాకులం సర్వతస్తు ములాక్రందం పరితాపార్త బాంధవం సద్యో నిపతితానందం దీన విక్లవ దర్శనం బభూవ నరదేవస్య సద్మదిష్టాంతమీయుషః. దశరథుడు మరణించగానే ఆ గృహమునందు ఆనందము తొలగిపోయెను. పరిజనులందరునూ భయవిభ్రాంతులై ఏమీయూ చేయుటకును తోచక ఉండిరి. నలుమూలల నుండి ఏడుపులు వినబడుచుండెను. బంధువులందరునూ దుఃఖముచే పీడితులైరి. ఎటు చూచినను దైన్యము విషాదము కనబడుచుండెను. అతీతమాజ్ఞాయతు పార్థివర్షభం యశస్వినం సంపరివార్య పత్నయః భృశం రుదంత్యః కరుణం సుదుఃఖితాః ప్రగృహ్య బాహూవ్యలపన్ననాథవత్. యశస్శాలి రాజశ్రేష్ఠుడు అయిన దశరథుడు మరణించినట్లు తెలియగానే ఆతని భార్యలు ఆతనిని చుట్టుముట్టి చాలా దుఃఖించుచు జాలి కలుగునట్లుగా ఎక్కువగా ఏడ్చుచు ఒకరి చేతులొకరు పట్టుకొని అనాథలు వలె విలపించిరి. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే ఆదికావ్యే అయోధ్యాకాండే పంచషష్టితమః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. శ్రీరామ జయ రామ జయ జయ రామ.